ఈ వారం Karkataka Rassi వారి ఫలితాల్ని పరిశీలిస్తే గురుడు దశమంలో చాలా బాగున్నాడు. పునర్వసు నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చక్కనైన ఆదాయం లభించే అవకాశం లభిస్తుంది. పుష్యమి నక్షత్ర జాతకులకి ధనాదాయం బాగా ఉండడమే కాకుండా లోకంలో గౌరవ మర్యాదలతో పాటు ఏదో ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ఒక అవార్డు లభించేటటువంటి అవకాశం బాగా కనిపిస్తోంది. ఆశ్లేష నక్షత్ర జాతకులకి అంతకు ముందున్నటువంటి అనారోగ్యం కూడా తొలగే సూచనలు బాగా కనిపిస్తున్నాయి. ఇక దైవపరంగా చూసినట్లయితే లక్ష్మీ గణపతికి సంబంధించిన స్తోత్రాన్ని చేసుకోవడం చాలా మంచిది. దానపరంగా కానీ పరిశీలించినట్టయితే బెల్లాన్ని యోగ్యుడైనటువంటి వ్యక్తికి దానం చేయడం చాలా చాలా ఉత్తమం. మొత్తం మీద ఈ Karkataka Rassi వారి ఫలితాన్ని చూస్తే ఈ వారం చాలా చక్కగా ఉంది.